Hi friends, welcome to Yogambika Handloom. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే sarees ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. ప్యూర్ బెంగాల్ కాటన్ మనకి వితౌట్ బ్లౌజ్ శారీ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఎక్కడో చోట small damage, very small damage ఉంటాయండి. పర్టికులర్గా చూస్తేనే అర్థమవుతాయి డ్యామేజ్ అనేది. వితౌట్ బ్లౌజ్ అండి. Saree cost four fifty ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి. సింగిల్ శారీ అయితే బుక్ అవ్వదండి. టూ శారీస్ అయినా ఈచ్ వన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ తోటి మంచిగా ఉన్నాయండి sarees. Pure Bengal cotton, Pochampally style checks pattern. ఏ శారీకి ఆ శారీనే ప్యాటర్న్ డిఫరెంట్ ఉంటుంది. అలానే కలర్స్ కూడా డిజైనర్స్ డిఫరెంట్గా ఉంటాయి. పళ్ళు పాటిలా వీవింగ్. ఈ శారీస్ అన్నీ కూడా మనకి వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన శారీస్ అండి. ప్రింట్ అయితే కాదు, చక్కగా వీవింగ్లో వచ్చిన శారీస్ అండి. బోర్డర్ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా నైస్గా ఉన్నాయి. ఈ శారీ గ్రీన్లో ఇది ఒక డిఫరెంట్ షేడ్ అండి. Rama green shade, Pochampally weaving border, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇవన్నీ మనకి వీవింగ్ ప్రాసెస్లో వచ్చిన శారీస్ అండి. గ్రే కలర్, లైట్ గ్రే ఉండి బోర్డర్స్ ఇలా డిజైనర్ వీవింగ్ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీనేమో మనకి స్ట్రైట్ లైన్స్ అండి. శారీ మిడిల్ పోర్షన్ అంతా ఇట్లా స్ట్రైట్ లైన్స్ టూ షేడెడ్ తోటి వస్తాయి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మంచి red colour saree, border part zari and yellow కలర్తో లైన్స్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్ మనకి డిజైన్ అనేది డిఫరెంట్గా వీవింగ్ వస్తుంది. మంచి బేబీ పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో ఇలా కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ అండ్ వైట్ కలర్తో స్మాల్ చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. పళ్ళు రామేంగో గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పాచి గ్రీన్ కలర్ అని కూడా అంటాము. మిడిల్లో టూ షేడెడ్తో బుటా వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ శాండిల్ కలర్, బోర్డర్లో జరీ బోర్డర్ వచ్చేసి ఇలా బుటా వీవింగ్ వస్తుంది. పళ్ళు డిజైన్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు. ఈ saree sea green and white కలర్తో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుందండి. మిడిల్లో బుటాస్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ప్యూర్ వైట్ అండి, బాగుంది కలర్. మిడిల్లో డిజైన్ ఏమో ప్లెయిన్ వస్తుందండి శారీకి. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్, పళ్ళునేమో రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మనకి ఈ స్మాల్ డ్యామేజ్ కింద ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా రావడం వలన ఈ కాస్ట్ అండి. లేదు మనకి ఈ మోడల్లో కలర్ చార్ట్ ఉండి డిజైన్స్ ఇలా ఉన్నవి నియర్లీ సెవెన్ ఫిఫ్టీ వరకు ఉంటాయండి కాస్ట్ అనేది. మనకి అన్నీ కూడా స్మాల్ డ్యామేజెస్ కింద ఫ్యాక్టరీ నుంచే వీవింగ్ మిస్టేక్ ఉండడంతో least price four fifty ఫ్రీ షిప్పింగ్ అండి.
కంపల్సరీగా టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. Four fifty saree cost. Red colour saree అండి. బోర్డర్స్ ఇలా వీవింగ్ వచ్చాయి. సమ్మర్కి అయితే చక్కగా యూజ్ అవుతాయండి శారీస్. ఈ శారీ ఒక కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాసు, సింపుల్ బోర్డర్, పళ్ళు పార్ట్. కలర్ చాలా నైస్గా ఉందండి. చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి. ఈ శారీ లైట్ ఎల్లో కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మస్టర్డ్ ఎల్లో షేడ్. బోర్డర్స్ ఇలా లైన్స్ టైప్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. బాగుందండి colour. Light yellow and white colour కాంబినేషన్లో చెక్స్ ప్యాటర్న్. మిడిల్లో బుటాస్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ రెడ్ కలర్ అండి. మంచి cherry red colour saree. Borders ఇలా కాంట్రాస్ట్. పళ్ళు ఎల్లో కలర్కి రెడ్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ లక్స్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్, బోర్డర్ పార్ట్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్స్, పళ్ళు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్లో చెక్స్ ప్యాటర్న్ బాగుందండి. డిజైన్ వీవింగ్ లైట్ ఎల్లో, పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. ఈ శారీ కూడా మనకి ఇక్కత్ స్టైల్ ప్యాటర్న్ వచ్చిందండి. Why cream colour శారీకి లెవెండర్ కలర్ బార్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి మంచి కలర్స్ తోటి బోర్డర్ పోచంపల్లి స్టైల్, పళ్ళు పార్ట్. ఈ శారీనేమో మిడిల్లో గ్రీన్ కలర్తో డిజైన్ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా pure Bengal cotton without blouse sarees అండి. Saree cost four fifty ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ మంచి పింక్ కలర్ అండి. బోర్డర్ ఇలా బ్లూ షేడ్లో డిజైన్ కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు పార్ట్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఈ శారీ ఒక కలర్, బోర్డర్స్ ఇలా మల్టీ కలర్స్తో, పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. ఇవన్నీ వీవింగ్లో వచ్చిన శారీస్ అండి, ప్రింట్స్ కాదు. రెడ్ కలర్ శారీ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ రామా గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో ఇది ఒక డిఫరెంట్ షేడ్. బోర్డర్స్ కూడా మనకి చక్కగా ఇలా వీవింగ్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు పార్ట్ మంచి ఎల్లో కలర్ శారీ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. మంచి బ్రైట్ కలర్స్, అలానే ఫ్యాన్సీ కలర్స్ కూడా ఉన్నాయి. ఎల్లో కలర్ పళ్ళు ఇలా రిచ్గా వీవింగ్ ఉందండి. మిడిల్లో డిజైన్, బోర్డర్స్ ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. క్రాస్ కలర్ ఫ్యాన్సీగా ఉంది. మంచి పీకాక్ బ్లూ, పళ్ళు పార్ట్. మెహందీ గ్రీన్ కలర్ అండి. కలర్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. శారీ మిడిల్లో lines, self colour lines weaving వచ్చాయి. బోర్డర్ ఏమో ప్లెయిన్ ఉంటుంది.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చిందండి. Multi colour checks, zari checks వచ్చాయి. పళ్ళు పార్ట్ డార్క్ కనకాంబరం షేడ్ అండి. పళ్ళులో ఇలా వీవింగ్ వస్తుంది డిఫరెంట్గా. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి ఫ్యాన్సీ కలర్, కలర్ చాలా డిఫరెంట్ షేడ్ అండి, ఫ్యాన్సీగా ఉంటుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా మనకి వీవింగ్లో వచ్చిన డిజైన్స్ అండి, ప్రింట్స్ కాదు. చాలా బాగున్నాయి. రెడ్ కలర్ శారీ అండి. బోర్డర్ పోచంపల్లి డిజైన్, పళ్ళు కూడా మనకి పోచంపల్లి తోటి రిచ్గా వీవింగ్ వచ్చిందండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా ఏ కలర్ కా కలరే చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు రిచ్ పళ్ళు, పోచంపల్లి బోర్డర్, ఫ్యాన్సీ కలర్, పళ్ళులో లైన్స్ వస్తాయి ఇలా. ఇది ఒక డిజైనర్ శారీ అండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో మంచి మంచి డిజైన్స్, చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. ఈ శారీ ఒక కలర్ అండి. మిడిల్లో టై అండ్ డై వీవింగ్ వస్తుంది, పళ్ళు పార్ట్. ఈ శారీనేమో బ్లాక్ కలర్ అండి. మంచి బ్లాక్ కలర్ శారీ, పళ్ళులో డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది డిఫరెంట్గా. Cream and yellow mixed colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మెరూన్ కలర్ శారీ. ఈ శారీ పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయి. శారీ బోర్డర్లో కూడా ఇలా లైన్స్ వీవింగ్ ఉన్నాయి. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. పళ్ళు పార్ట్ మంచి yellow colour sari, lemon yellow sari. ఒక ఫ్యాన్సీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి మిడిల్ కలనేత వీవింగ్ వస్తుందండి. పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయి. మంచి మంచి డిజైన్స్ అండి. ఏ శారీకి ఆ శారీనే డిఫరెంట్ డిజైన్తో వీవింగ్ ఉంది. గ్రీన్ కలర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. శారీ రెడ్ కలర్ అండి. మంచి మిల్కీ వైట్ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్స్, మిడిల్లో బుటా కానీ పళ్ళులో రెడ్ కలర్తో వీవింగ్ వస్తుంది. ఈ శారీ రెడ్ కలర్ అండి. బోర్డర్స్ ఏమో ఇలా పీచ్ కలర్లో జరీ లైన్స్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఎల్లోలో ఇది ఒక డిఫరెంట్ షేడ్, బోర్డర్ టూ షేడెడ్తో జరీ వీవింగ్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు పార్ట్.
ఈ మూటలు వచ్చినాయి అంట.
ఈ శారీ ఈ శారీ పింక్ కలర్ అండి. Zari checks, zari lines type weaving వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. టెంపుల్ టైప్ వీవింగ్ వచ్చి చాలా బాగుంది డిజైన్. శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి వైట్ కలర్ వీవింగ్ ఇలా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు. ఈ డిజైన్ అనేది మనకి లోపల వెళ్ళే వరకు గ్యాప్తో వీవింగ్ వస్తుందండి ఏ శారీ అయినా కానీ. మంచి శాండిల్ కలర్, బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. లెవెండర్ కలర్ శారీ, మిడిల్లో డిజైన్, పళ్ళు పార్ట్. బేబీ పింక్ అండి, లెవెండర్ కాదు బేబీ పింక్. ఇది ఒక ఫ్యాన్సీ ఎల్లో అండి. ఎల్లోలో చాలా light shade, creamish yellow colour. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్స్ అన్నీ చాలా నైస్గా ఉన్నాయి. ఆరెంజ్ కలర్ శారీ, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ బ్లాక్ కలర్ అండి, బాగుంది. పోచంపల్లి స్టైల్ బార్డర్స్ వచ్చాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చక్కగా mustard yellow, green colour borders. ఇది ఒక డిజైన్ అండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. కలర్ టు కలర్ కాదు, క్రాస్ కలర్ కలనేత వీవింగ్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మనకి red and green mixed colour అండి. కలనేత వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఎల్లో కలర్ అండి. రెడ్ కలర్ తోటి మిడిల్లో డిజైన్ వీవింగ్ వస్తుంది. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. మంచి వైట్ కలర్ శారీ అండి. మిల్కీ వైట్ కలర్ బోర్డర్ ఇలా డిజైన్ వీవింగ్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు. బేబీ పింక్ అండి, గ్రీన్ కలర్ బార్డర్స్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చక్కగా వీవింగ్లో వచ్చిన డిజైన్స్ తోటి శారీస్ చాలా బాగున్నాయి. సింగిల్ శారీ అయితే కాదండి, మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. టూ శారీస్కి each one four fifty free shipping ఉంటుందండి. చెక్స్ ప్యాటర్న్ అండి, బాగుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీనేమో లైట్ ఆరెంజ్ కలర్ అండి. బోర్డర్ పోచంపల్లి స్టైల్ వీవింగ్, పళ్ళు పార్ట్. మంచి రెడ్ కలర్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా నైస్గా ఉన్నాయి. రెడ్ కలర్ శారీకి జరీ లైన్స్ వీవింగ్ వచ్చే డబల్ లైన్ పళ్ళు పార్ట్. ఈ శారీ శాండిల్ వీవింగ్ అండి. పళ్ళు శారీ అండి. డిజైన్ చాలా ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు. కలర్లు మనకి ఇలా అండ్ వీవింగ్ పళ్ళు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్.
ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్, చాలా నైస్ గా ఉంది. గ్రే కలర్ శారీ అండి. లైట్ వీవింగ్, పళ్ళులో ఇలా లైన్స్ వస్తాయి. ఈ శారీనేమో వైట్ కలర్ అండి. సింపుల్ బార్డర్స్ ఉన్నాయి. పళ్ళు ఇలా ఉంటుంది. మంచి బేబీ పింక్ కలర్ అండి. పళ్ళు lines. Dark light orange colour అండి. Simple border. Cream colour sari. పళ్ళు మిడిల్ డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. మల్టీ స్టెప్స్ అండి. మిడిల్ వీవింగ్ వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుంది. లెండర్ కలర్ శారీ, బోర్డర్స్ ఇలా డిజైనర్ బోర్డర్ పార్ట్. ఈ శారీనేమో బ్యాక్ ఫస్ట్ రస్టిక్ రెడ్ కలర్ లో పోచంపల్లి వీవింగ్ బార్డర్, మిడిల్లో కూడా టై అండ్ డై వీవింగ్ బుటాస్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాల్ కాటన్ అండి. వితౌట్ బ్లౌజ్ శారీస్. ఎక్కడొక చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది. Saree cost four fifty ఫ్రీ షిప్పింగ్ అండి. కంపల్సరీగా టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.